రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయంలో కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మీమూర్తి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. కాకినాడ జిల్లా పరిధిలోని వివిధ నియోజకవర్గాల నుంచి ప్రజలు హాజరై తమ సమస్యలను ప్రజా దర్బార్ దృష్టికి తీసుకొచ్చారు. అర్జీదారుల సమస్యల పరిష్కారానికి రాజ్యసభ సభ్యులు సతీష్ బాబు ప్రత్యేక శ్రద్ధ చూపడంతో ప్రజా దర్బార్కు అర్జీదారుల సంఖ్య పెరిగింది. ఈ కార్యక్రమంలో న్యూటన్ ఆనంద్, గింజాల అరిగల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఆయన సార్తో మాట్లాడుతున్నారా?
చదువుకుని మీ బాబు చేస్తారు. వాళ్ళ అబ్బాయి ఏమో
అమ్మాయి ఎవరో చదువుకున్నారండి.
చదువుకున్న అబ్బాయి
ఆయన మంగళవారం కానీ బుధవారం కానీ అందుబాటులో ఉంటారు. ఆ రోజు మీకు కాల్ చేస్తారు. ఒకవేళ ఇందులో ఏమైనా డాక్యుమెంట్లు తక్కువ వచ్చినా
సార్.
ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదండి.
హాస్పిటల్లో సార్.
ఇంకా ఎఫ్ఐఆర్
ఇంకెప్పుడు సారు డైరెక్ట్ మళ్ళీ కాదు సార్, ఆటో తోలుతూ తోలుతూ సడన్గా బ్రేక్స్
ఫైనల్ బిల్లు అవన్నీ తీసుకొచ్చారు కదా సార్, చెక్ చేయండి.
సార్.
అవన్నీ చెక్ చేసి ఎన్నాళ్ళైంది మనకి ఇచ్చి ఎన్నాళ్ళైంది
ప్రూఫ్స్ అయితే ఏమి ఇవ్వలేదు సార్, ఇన్ఫార్మ్ చేసాం అంతే సార్.
అంతేగాని.
సార్ కొద్ది గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మన రాజ్యసభ ఎంపీ సానా సతీష్ బాబు గారి ఆఫీస్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం ఈరోజు ఇరవై రెండో వారానికి చేరుకోవడం జరిగింది. ప్రతి వారం వారి యొక్క సమస్యలతో కానీ, వారి యొక్క వినతులతో కానీ, వారి యొక్క అవసరాలకు కానీ, వారి యొక్క ఏ ఉన్న అన్ని సమస్యలు చెప్పుకోవడానికి జనాలు మన ఆఫీస్కి రావడం జరుగుతుంది. వచ్చిన సమస్యల్లో ఆఫీస్ సిబ్బంది ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి, లేకపోతే ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో వాళ్ళకి వివరించి ఇక్కడ పంపించడం జరుగుతుంది. కొన్ని సమస్యలు ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన ద్వారా కూడా పరిష్కరించడం జరుగుతుంది. ప్రజలు మా యొక్క ప్రజా దర్బార్ను గురించి, ఆ ప్రజా దర్బార్కి వెళ్తే మన సమస్య పరిష్కారం ఎలా చేసుకోవాలో, లేకపోతే పరిష్కారం అయ్యేదాకా కూడా వాళ్ళు మాకు చాలా తోడ్పాటునిచ్చి వాళ్ళు మాతో ఉండి మాకు అన్ని పరిష్కారం అయ్యేదాకా చూస్తున్నారని చెప్పి వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చడానికి కూడా మేము కూడా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండి వాళ్ళ సమస్యలు తీరుతున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉందని ఈ ఈ మీ ప్రెస్ మీట్ మూలంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మొన్న ఈ మధ్యనే శ్రీలంకలో రూట్ మారి మన కాకినాడకు చెందిన ఇద్దరు, యానం దగ్గర ఒక ఆయన, కాజులూరు మండలానికి చెందిన కే గంగవరం మండలానికి చెందిన మసకపల్లికి చెందిన ఒక అతను శ్రీలంకలో చిక్కుకుపోవటం జరిగింది. శ్రీలంక నేవీకి వాళ్ళు మన బార్డర్ దాటి శ్రీలంకలోకి వెళ్ళటం వల్ల నేవీ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితే, మన ఈ మధ్యనే ఒక పదకొండో తారీఖున విడుదల చేస్తున్నామని ఒక స్టేట్మెంట్ మన అన్ని పేపర్లోని అన్ని చోట్ల రావటం జరిగింది. పదకొండో తారీఖున విడుదల చేసిన ఇంకా ఈరోజు పద్దెనిమిదో తారీఖు నిన్నటికి అయింది. ఇంకా మా ఇంటికి మా మనుషులు రాలేదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చెంది మన ఆఫీస్కి రావడం జరిగిందండి. వారు తక్షణమే మనం ఎంపీ గారికి ఈ విషయం చెప్తే ఎంపీ గారు ఈ విషయాన్ని వెంటనే కనుక్కుని శ్రీలంక ఒక హై కమిషన్ వాళ్ళతో, మిలిటరీ వాళ్ళతో కూడా, డిఫె శ్రీలంక హోమ్ మినిస్ట్రీ వాళ్ళతో కూడా మాట్లాడి అసలు ఏం జరిగింది, మన మత్స్యకారులు ఎక్కడున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటన్నది వాళ్ళు తెలుసుకుని మాకు చెప్పడం జరిగింది. అది మేము వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల పరిస్థితి వాళ్ళకి వివరించి, కంగారు పడవద్దు, శ్రీలంక ప్రభుత్వం ఇరవై ఆరో తారీఖు దాకా టైం ఇచ్చి ఇరవై ఇరవై ఆరో తారీఖు లోపల వాళ్ళకి సంబంధిత అన్ని సర్టిఫికేట్స్, అన్ని పేపర్ వర్క్ పూర్తి చేసి వాళ్ళ యొక్క నేవీ సహాయంతో మన ఇండియన్ బార్డర్లో వరకు తీసుకొచ్చి మన ఇండియన్స్కి అప్పచెప్పే విధంగా శ్రీలంక ఒక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే వాళ్ళు మీ ఇంటికి వస్తారని చెప్పి వారి ఇంటికి వెళ్ళి మేము తెలియజేసి వారికి నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఇచ్చి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు లేకపోవడం వల్ల వారి ఇంట్లో ఏమన్నా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడమని మనకి రాజ్యసభ ఎంపీ గారు చెప్పడం వల్ల వారికి నిత్యావసర సరుకులు కూడా ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి రావడం జరిగింది.